ఏపీలో రేపటి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోనున్నాయి. ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేసింది. గత ఏడాది ఆగస్టు నుంచి పెండింగ్లో ఉన్న పదిహేను వందల కోట్ల బిల్లులు వెంటనే చెల్లించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ లక్ష్మీషాకు రాసిన లేఖలో పెండింగ్ బిల్లులు చెల్లించకపోవడాన్ని ప్రస్తావించింది. సుదీర్ఘకాలంగా బిల్లులు చెల్లించకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో తాము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని స్పెషాలిటీ ఆసుపత్రుల సంఘం తెలిపింది. ప్రభుత్వానికి పలుమార్లు లేఖలు రాసినా పట్టించుకోలేదని లేఖలో పేర్కొన్నారు. ఇప్పటి వరకు కేవలం యాభై కోట్లు మాత్రమే చెల్లింపు చేశారని లేఖలో పేర్కొంది. అందుకే మే ఇరవై రెండు నుంచి ఏపీలోని వివిధ ప్రైవేటు ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్లు స్పష్టం చేసింది. గత నెలలోనే ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించకపోవడాన్ని నిరసిస్తూ నెట్వర్క్ ఆసుపత్రులు పలుమార్లు వైసీపీ ప్రభుత్వానికి లేఖలు రాశాయి. మే నాలుగు నాటికి బకాయిలు చెల్లించకుంటే చికిత్సలు నిలిపివేస్తామని డెడ్లైన్ ఇచ్చాయి. అయినప్పటికీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. దీంతో రేపటి నుంచి ఆరోగ్యశ్రీ ఉద్యోగుల ఆరోగ్య పథకం కింద సేవలు నిలిపివేయాలని నిర్ణయించామని అసోసియేషన్ పేర్కొంది. అసోసియేషన్ నిర్ణయంతో పేద ప్రజలకు ఇబ్బందులు రానున్నాయి. అత్యవసర చికిత్సలు కూడా ఆగిపోనున్నాయి.
డాక్టర్ కావాలనే సంకల్పం మీదైతే దానిని నెరవేర్చే సమర్థత నిస్సందేహంగా nellore నారాయణదే. టాప్ ర్యాంకులు సాధింపజేస్తున్న star C O super China, N C O super China వంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్, ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ, అర్థవంతమైన విద్యా బోధన, వీటి వల్లే నీటిలో ఆల్ ఇండియా ర్యాంకులకు వేదికగా nellore నారాయణ.
ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందలు, ఏడు వందలు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై, ఆరు వందల తొంభై వంటి టాప్ మార్కులు ఒక్క nellore నారాయణవే. ఆరు వందల ఎనభై ఆపై మార్కులు సాధించిన వారు పదిహేను మంది కాగా ఆ పదిహేను మంది nellore నారాయణ విద్యార్థులే. ఈ రికార్డు ఒక్క నారాయణ తప్ప nellore లో మరెవరికీ లేదు, లేదు, లేదు. కేవలం nellore నుండే రెండు వేల ఇరవై మూడు నీట్లో మూడు వందల ఇరవై మందికి పైగా మెడికల్ సీట్లు. అంతేకాకుండా ఇప్పటి వరకు పద్దెనిమిది వందల ఎనభై ఆరు మెడికల్ సీట్లు సాధించగలిగిన ఏకైక విద్యా సంస్థ nellore నారాయణ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.